తెలుగు భాష ఎంత పుణ్యం చేసుకుందో, ఘంటసాల గారు తెలుగువాడై మన గడ్డ మీద పుట్టాడు. మనం ఎంత అదృష్టవంతులం అంటే ఘంటసాల గారు ఈ నేల మీద నడిచినటువంటి కాలంలో మేము కూడా ఉన్నాము అని చెప్పుకునేంత గర్వం మనకు మిగిలింది. తెలుగువారి ఆరాధ్య దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి అయితే తెలుగువారి ఆరాధ్య గాయకుడు ఖచ్చితంగా ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. 2 గంటల్లో ఒక మహాగాయకుడి యొక్క జీవితాన్ని వెండితెర మీద ఆవిష్కరించడం అంటే వారి చిత్తజల్లు వారి యొక్క హృదయంలో కురిసినటువంటి భావాల జల్లు వెండి తెర మీద ఒక జీవిత చిత్రంగా మనకు ఆవిష్కృతమైంది.
అమ్మ కూర్చో అమ్మ, కూర్చుని చేయం. ఆయన కూడా చెప్పు.
ఇది నిజంగా వారికి మనం ఎంతో హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయవలసినటువంటి సమయం. మనం ఎంత చెప్పుకున్నా ఇంకా ఎంతో మిగిలి ఉండేటువంటి ఆనందాన్ని మనం పొందుతున్నాం. మనందరూ హృదయపూర్వకంగా ఒక్కసారి మీ మీ స్థానాల్లో నుంచుని వారికి గౌరవం ప్రకటిద్దాం.
వాసురావు గారు కూడా రావాలండి 20 మందికి. ఆయన అనుకోకుండా రికార్డింగ్ ఉండిపోవడం వల్ల సాలూరు వాసురావు రాలేదు. వాసురావు గారు ఈ సినిమాకి మ్యూజిక్ చేశారండి.
మ్యూజిక్ దర్శకులు
మ్యూజిక్ దర్శకులు వాసురావు గారు, సాలూరు రాజేశ్వరరావు అబ్బాయి. ఆయన వస్తానన్నారు కాకినాడ, అనుకోకుండా ఆయన రికార్డింగ్ పడడం వల్ల రాలేకపోయారు. అయినా మనకి రామారావు స్థానాన్ని భర్తీ చేశారు. నిజంగా ఇంత గొప్ప సినిమాని రామారావు తీసి మనందరికీ కూడా చూపించడం అనేది నిజంగా మన ధన్యుడు మనం.
రామారావు గారు 2 నిమిషాలు మాట్లాడే ముందు ఒక ప్రత్యేకంగా అభినందించవలసిన విషయం ఏంటంటే, ఈ సినిమాకి దాదాపు 50 ఏళ్ళు దాటిన వాళ్లే వస్తారనుకున్నాం, కానీ 40 ఏళ్ల లోపు వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది కనిపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ రామారావు గారిని, ఆయన మాట్లాడలేరు, చాలా కష్టం నాకు తెలుసు, ఎందుకంటే ఆయన మాటల మనిషి కాదు, వెండి చేతల మనిషి అని మనకు అర్థమైంది. అయినప్పటికీ కృతజ్ఞతలు చెప్పమని మాత్రం కోరుతున్నాను.
వాళ్ళు కాకినాడే.
వారిది కాకినాడే.
అందరికీ నమస్కారం. ఇంత కాకినాడలో జన్మించిన ఘంటసాల సినిమా ద్వారా నాకు ఈ యొక్క ఖ్యాతి గౌరవం దక్కినందుకు నిజంగా భగవంతుని కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలియని ఒక విషయం ఏంటంటే, భారతదేశంలో ఏ గాయకునికి కూడా ఇంచుమించు ప్రపంచ చరిత్రలో ఏ గాయకుని మీద కూడా పూర్తి నిడివి చిత్రం రాలేదు ఇంతవరకు. ఆ ఖ్యాతి ఘంటసాల గారికి దక్కింది. అది చేసుకునే భాగ్యం నాకు భగవంతుడు ఇచ్చాడు. మీరందరూ కూడా ఇంత రెస్పాన్స్ నేను ఊహించలేదు. ఇంత రెస్పాన్స్ ఇచ్చినందుకు నేను చాలా ధన్యుడిని, కృతజ్ఞుడిని. Thank you.
ఆ ఖ్యాతి ఘంటసాలదే కానీ ఆ సాహసం మాత్రం చిత్తజల్లు వారిదే.